మన ప్రకృతి సంపద ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనము తెలుసుకుంటున్న అంశం ఏమిటంటే రేగి పండ్లు. రేగి పండ్లు తింటుంటే తీయగాను, పుల్లగాను, ఒగురుగా, చేదు, చప్పగా కలిగి పిండి పిండి కలిగి ఉంటాయి. ఈ పండ్లు తినడం వల్ల ఎంతో ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఈ కాయలో ఉండే పులుపుదనం వల్ల మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ చెట్ ఈ పండ్లను భోగి పండ్లు అని కూడా అంటారు. భోగి పండ్లు అని చెప్పేసి ఈ సంక్రాంతి సమయంలో ఇప్పుడు ఎక్కువగా ఈ పళ్ళని ఉపయోగిస్తారు. డిసెంబర్, జనవరి నెలల్లో ఈ రేగి పండ్లు ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇవి మేము తీసుకున్నది నాటు రేగి పండ్లు. ఇవి తీయగాను పుల్లగాను ఉన్నాయి. మాకు ఎంతో ఇష్టం. రెండు వేల పన్నెండు తర్వాత నేను మళ్ళీ ఈ చెట్టు దగ్గరికి రావడం ఇప్పుడే, ఈ రేగి చెట్ల దగ్గరికి రావడం. బయట కొనుక్కొని తిన్నాను కానీ నా స్వతహాగా ఏరుకొని తినడం మాత్రం ఇప్పుడే. నాకు ఇలా ప్రకృతిలో మంచి చెట్ల నుండి పండ్లను ఏరుకొని తినడం, ఈ ప్రకృతిలో ఉన్న చెట్ల ద్వారా ఫలాలను గ్రహించి వాటి ద్వారా ఆనందం పొందడం నాకు ఎంతో ఇష్టం. ఎందుకంటే నేను పల్లెటూరు నుంచి వచ్చాను కాబట్టి నాకు ఈ పల్లె ప్రాంతాలలో ఉండే ప్రతి ఒక్క చెట్లను కానీ, ఈ ప్రకృతిలో ఆస్వాదించే ప్రతి ఒక్క వాతావరణం కానీ నాకు ఎంతో ఇష్టం. కాబట్టి నాతో పాటు అందరూ ఇంకా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి నేను తినడమే కాకుండా పది మందికి పెట్టడానికి నేను ఎప్పటికీ సిద్ధంగా ఉంటాను. ఈ పండ్లు నాతో పాటు మా ఇంటి వాళ్ళు తినడానికి తీసుకెళ్తున్నాను. కాబట్టి ఈ యొక్క రేగి చెట్టు అంటే బయట బండి మీద అమ్ముతుంటారు. ఒక పావు కేజీ వచ్చేసి యాభై నుంచి అరవై రూపాయలు పావు KG, KG two hundred two fifty అలా అమ్ముతుంటారు. ఇంకా తక్కువ రేట్లకు కూడా ఉంటాయి. ఈ పండ్లు తింటుంటే నా యొక్క చిన్న రోజులు, చిన్న నాటి రోజులన్నీ గుర్తొస్తుంటాయి. మా అమ్మ వాళ్ళు పొలాలలో పనిచేస్తుంటే నేను పొలం చుట్టుపక్కల అక్కడక్కడ రేగి చెట్లు ఎక్కడ ఉన్నాయో, ఇంకా రకరకాల పండ్ల చెట్లు ఎక్కడ ఉన్నాయో వెతుక్కుంటూ నేను తినడము, మా వాళ్ళకి తీసుకొచ్చి పెట్టడము, అలాంటి పనులు ఎన్నో చేసేవాడిని. ఈ పండ్లు ఈ పండ్లు తినడం వల్ల మనకి ఎంతో మంచి ఆరోగ్యం కలుగుతుంది. అదేవిధంగా మంచి ఆనందం కలుగుతుంది, ఉత్సాహం కలుగుతుంది. చిన్నప్పటి చిన్నప్పుడు తిన్న పండ్లు మళ్ళీ ఇప్పుడు తింటున్నాను అని చెప్పేసి నేను ఒక ప్రాంతానికి వచ్చాను. ఈ ప్రాంతంలో ఈ చెట్టు కనబడడంతో నాకెంతో ఆనందం ఉరకలేస్తుంది. ఉరకలేయడం వల్ల ఇది తీసుకున్నాను. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా తిడుతున్నారు, అయ్యా బాబు ఏంది నువ్వు మంచి మంచి పండ్లన్నీ ఏరుకొని వెళ్ళిపోతున్నావు, మా వాళ్ళకు వద్దా అని అంటున్నారు. అది కాదండి, సృష్టిలో ఈ మంచి చెట్టు మంచి పండ్లను ఇస్తుంది. కాబట్టి ఈ ఈ రేగి చెట్టు అంటే నాకు, రేగి పళ్ళు అంటే మాకెంతో ఇష్టం కాబట్టి ఈ రేగి పళ్ళు మేము తింటామండి అని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఈ చుట్టుపక్కల చేలు వాళ్ళని అడుక్కొని ఈ పండ్లు ఏరుకోవడం జరిగింది. ఈ పండ్లు వాళ్ళు ఏమంటున్నారు, మీరు మంచి పండ్లు కోసుకెళ్తున్నారండి, మా వాళ్ళు మేము ఏరుకోవాలి కదా అంటున్నారు. ఈ చూస్తే ఈ పండ్లల్లో పురుగులు ఉంటాయి కాబట్టి ఇగో ఇలా స్మూత్గా ఉండే పళ్ళు, గట్టిగా ఉండే పండ్లని, ఎర్రగా ఉండే పండ్లు పుచ్చులు ఉండవు, పుచ్చు లేకుండా మంచిగా తీయదనంగా ఉంటాయి. ఇలాంటి పండ్లు ఏరుకోవాలి. నేను ఇలాంటి పండ్లు ఏరుకుంటున్నానని చెప్పేసి చుట్టుపక్కల రైతులు నన్ను ఎంతగానో అడుగుతున్నారు, బాబు నువ్వేంది, నీకు ఇంత అనుభవం ఉందా, ఈ పండ్లు మంచి మంచి ఏరుకుంటున్నావు ఏంది, మాకొద్దా అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. లేదండి, మేము ఒక వీడియో చేసుకుంటాము, నాకు ఈ పండ్లు అంటే ఇష్టం, నేను చెట్టు చూడక చాలా రోజులైందని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి తీసుకువెళ్తున్నాను. కాబట్టి మీకు కూడా ఈ రేగి పండ్లు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ ఈ రేగి పండ్లు తిని మంచి ఆరోగ్యాన్ని పొంది మంచి ఆహ్వాన ఆస్వాదించండి. ఇవి సంక్రాంతి అప్పుడు ముగ్గులు వేస్తారు కదా, ముగ్గులు అప్పుడు చిన్నపిల్లలకి భోగి భోగి పండ్లు అని చెప్పేసి పెడుతుంటారు. ఈ విధంగా ఉపయోగపడతాయి. ఈ రేగి పండ్లు రకరకాలుగా ఉంటాయి. ఇవి చిన్న రేగి పండ్లు, గంగ రేగి పండ్లు, APPLE BARE, ఇంకా మహారాష్ట్ర పండ్లు అని రకరకాలుగా ఈ రేగి పండ్లు ఉంటాయి. ఎన్నో రకాలుగా దొరుకుతాయి. వాటన్నిటికంటే ఇవి మన నాటుకాయలు అంటారు, నాటు రేగి పండ్లు అంటారు. ఇవి చాలా చూడ్డానికి మంచిగా తింటుంటే పుల్ల పుల్లగా చేదుగా ఉంటాయి, తీపిదనం కంటే ఎక్కువగా చేదుగా ఉంటాయి. కాబట్టి ఈ జిగురు ఉంటాయి కాబట్టి ఈ జిగురు తినడం వల్ల మన మోకాళ్ళు అరిగిపోయినప్పుడు ఆ మోకాళ్ళల్లో గుజ్జు రావడానికి ఎంతగానో ఈ పండ్లు తినడం వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి మన యొక్క ఈ ప్రకృతిలో దొరుకుతున్న ఈ రేగి పండ్లు ఏరుకొని నేను మీ అందరికీ చూపిస్తున్నందుకు నా యొక్క వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయమని నేను కోరుకుంటూ ఇంతటితో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.